హలో ఎవ్రీవన్, ఈరోజు ఆదివారం, అంటే వీకెండ్ charity చేసే రోజు. టైం మధ్యాహ్నం 1 గంట అయింది. ప్రతి ఆదివారం లాగా ఈరోజు కూడా పొద్దున్నే లేచి చాలా ఇష్టంగా బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర ఉంటున్న పేద కుటుంబాల కోసం మంచి భోజనం ప్రిపేర్ చేశాం. నాణ్యమైన అన్నం, మంచి వెజిటబుల్ కర్రీ, ఉడకబెట్టిన గుడ్లు, ఇలా అన్నిటినీ ఒక సెట్ లాగా చేసి వాటిని కారులో వేసుకుని బసవతారకం హాస్పిటల్ దగ్గరికి స్టార్ట్ అయ్యాను. ఇవాళ వర్షం వస్తుంది. కొద్దిగా టెన్షన్గా నా ప్రయాణం మొదలుపెట్టాను, ఇలా వర్షంలో ఫుడ్ని ఎలా అందించాలా అని. అక్కడికి వెళ్ళగానే ప్రతి ఆదివారం వస్తున్నట్టుగా ఆహారం కోసం చాలామంది ఒక క్యూలో నుంచుని ఉన్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా అందరికీ నేను తెచ్చిన ఫుడ్ ప్యాకెట్స్ ఇవ్వటం మొదలుపెట్టాను. పాపం చాలామంది నాకు కృతజ్ఞతలు కూడా తెలిపారు. ఈ thanks అన్నీ కూడా ఈ వారం వీకెండ్ చారిటీకి స్పాన్సర్ చేసిన రఘు గారికి చెందాలి.